నా పేరు రిషిక, నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇదే మా లోకల్ ప్రకాష్ నగర్లో ఇక్కడే ఉంటాం, లోకల్లో ఉంటాం మేము. Seven o'clock morning seven o'clock ఇక్కడికి వచ్చాము. కండిషన్ చూసాము, అంతా వస్తున్నాయి, ఫ్లడ్స్ వస్తున్నాయి. అందరూ తెలిసిన అంకుల్ వాళ్ళే, మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే, వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. జస్ట్ పోలీస్ వాళ్ళు అంకుల్, ఇంకా పోలీస్ అంకుల్ వాళ్ళు వచ్చారు, జస్ట్ అప్పుడప్పుడే వస్తున్నారు. వచ్చారు, చూశారు, వాళ్ళు వస్తున్నారు. ఏం ప్రయత్నం చేసుకోకండి అయ్యా, మేము వస్తాం, వాళ్ళని మీకు తీసుకొస్తాం, సేఫ్గా తీసుకొస్తాం, అది మా బాధ్యత, పీకుడు మేము పీకుతాం, అన్ని చేస్తాం, అది ఇది అని అన్నారు. కానీ ఇప్పటిదాకా ఏమీ పీకలే. ఇప్పుడు ఒక మంత్రి వచ్చిండంట, ఏం పీకడానికి వచ్చిండు చెప్పండి? ఏం పీకలే, ఏమీ పీకలే. వచ్చిండు, చూసిండు, పోయిండు. మళ్ళీ పేరుకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. జనాలు ఉరుక్కుంటూ పోతారు కదా ఓట్లాడడానికి. ఎందుకున్నారమ్మా మీరు ఓట్లాడడానికి? ఎందుకు వెళ్తారు వారు ఓట్లాడడానికి? ఓట్లు కావాలంటే అమ్మ మీకు ఇది చేస్తాం, అమ్మ మీకు ఇది చేస్తాం, అమ్మ మీకు ఇది వండు, మీకు ఏమైనా కావాలంటే ఇది చేస్తాం, అది వండుతాం, ఇది కావు మీకు ఏమైనా కొనిస్తాం, ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు. ఏం చూసుకున్నారు? వచ్చే ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు, ఈ జనాన్ని అంత ఎట్లా కాపాడతారు మీరు? ముగ్గురు మంత్రులు ఉన్నారు, మళ్ళీ ఏం పీకడానికి ఉన్నారు అసలుకి మీరందరూ? ఎందుకంటే మనకే మనమందరం ఇంత పొద్దున్న నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికే చూస్తున్నాం. అంకుల్ వాళ్ళందరూ పొద్దున్న లేసి మేము చూస్తాం అంకుల్ వాళ్ళని. చేపల వాటి అంకుల్ వాళ్ళ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా రిచ్చా? ఏమైనా వాళ్ళ కుటుంబాలు వెనక కుటుంబాలు ఏమున్నాయి అసలుకి? వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా? ఏమైనా ఏమైనా వర్క్ చేసుకుందామని వచ్చారు వాళ్ళు. వాళ్ళు దరిద్రంగా కాలిపోని వరదలు వచ్చినాయి, అటు వెళ్ళారు, అటు వెళ్ళిపోయారు. ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి, రావాలి, చేయాలి. అంటే గవర్నమెంట్ అంట మడ్డలో గవర్నమెంట్ ఎందుకుందా మీ మడ్డలో గవర్నమెంట్? ఏం పీకలేదు, లేదు, ఏం లేదు అసలుకి. ఎందుకుందా మీరు అసలుకి? ఏం లేదు. వచ్చారు, ఆ డ్రో మళ్ళీ సేఫ్టీ గ్లౌజెస్ గ్లౌజెస్ ఇచ్చారయ్యా. ఎప్పుడు ఇచ్చారు? పొద్దున ఏడింటికి వచ్చిన అంకుల్ వాళ్ళు వీడియో పంపించారు మాకు. అంకుల్ వాళ్ళు ప్లీజ్ మమ్మల్ని కాపాడండి అది ఇదని వీడియో వాళ్ళు అంకుల్ వాళ్ళు ఏడ్చుకుంటే మాకు వీడియో పంపించారు. అప్పుడు మేము చూసాం వాళ్ళ ఒంటి మీద ఎటువంటి గ్లౌజులు లేవు. స్పష్టంగా వీడియో పెట్టమన్నా పెడతాం మేము. I think so around six o'clock అనుకుంటా. అప్పుడు వాళ్ళకి డ్రోన్ ద్వారా అవి ద్వారా గ్లౌజెస్, చిన్న చిన్నగా ఫుడ్ అవన్నీ ఇచ్చారు. ఫుడ్ ఓడి బట్టలో పెట్టుకోవడానికి ఫుడ్, వాళ్ళు అట్లున్నారు, ఎట్లా తింటారు ఫుడ్? మనకి అందరికి ఇట్లున్నాయి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఎట్లుండాలి? ఒక చిన్న బాబు నా ఏజ్ అన్నయ్య, ఒక అన్నయ్య ఉన్నాడు అక్కడ. వాళ్ళ మమ్మీ డాడీ ఎంత కంగారు పడుతున్నారు. ఒక ఆంటీ ఉంది, ఆంటీ వెనక వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ కుటుంబం ఉంటుంది, అంత కుటుంబం ఉంటుంది. వాళ్ళందరూ ఎలా అసలు ఎలా ఉంటారని అనుకున్నారు. కొంచెం జ్ఞానోదయం ఉందా అసలు మీకు? ముగ్గురు మంత్రులు, ఒక కమిషనర్ వచ్చిండా, ఒక కలెక్టర్ వచ్చిండా? అసలు కమిషనర్ ఎంత దూరంలో ఉంది? ఇక్కడ ఉంది, రావచ్చు కదా. వచ్చి వాళ్ళ కుటుంబాలు వాళ్ళందరినీ తీసుకొచ్చి కనీసం ఎక్కడానికి కనుక్కొని వెళ్ళి, అమ్మ మేము ఉన్నాము, మీకేం కాదు, మీ వెనక మేము ఉన్నాం, మీ వాళ్ళకి ఏమీ కాదు అని ధైర్యం చెప్పిండా? ముందు కాపాడడం కాదు, ముందు కాపాడడం కాదు, ముందు కుటుంబ ధైర్యం చెప్పిర్రా లేదా? మీ పిల్లలు ఉన్నాం, మేము ఉన్నాం, చేసినాం అని మంత్రి వచ్చిండయ్యా, ఏం పీకడానికి వచ్చిందో తెలియదు. వచ్చిర్రు జై తుమ్మల, జై జై తుమ్మలను ఏడ పెట్టుకోవడానికి? మా మద్దతు పెట్టుకోండి ఆడైనా. ప్రజలకు సిగ్గుందా? మా జై తుమ్మల అంట, జై తుమ్మల, జై తుమ్మల అంటారు, జై తుమ్మల అంటారు. జై తుమ్మల ఏంది? నాయకుడే కరెక్టే, మీకు కాదనట్లే. ప్రేమతో ఓట్లేసాం, గెలిపించినాం. ఎట్లా అదే ప్రేమతో ప్రజలు ప్రజల్ని కాపాడాలి, అంతే చేయాలి. అదే అట్లనే ఉండాలి. కానీ వచ్చిండు ప్రజలు అడగంగానే జై తుమ్మల జై తుమ్మల మీద పడ్డారుగా, తెంగిండ్రు, వెళ్ళిపోయిండు. ఎవడు మధ్యలో పడవడానికి కనీసం సిగ్గుందా అసలుకి ఏమన్నా?